Hi everyone, welcome back to my channel Bharadwaj life styles అండి. వీడియో యొక్క చాలా రోజులు అయిందని చిన్న వీడియోతో మీ ముందుకు వచ్చాను. చిన్న సింపుల్ shopping అండి. కొన్ని ఆన్లైన్లో, కొన్ని ఆఫ్లైన్లో తీసుకున్నాను. వనస్థలీపురం రైతు బజార్ దగ్గర ఎగ్జిబిషన్లో కొన్ని తీసుకున్నాను. కొన్ని ఏమో సుజాత 1 గ్రామ్ గోల్డ్ అనే పేజ్లో తీసుకున్నాను. ఎప్పటి నుంచో తీసుకుంటున్నా సుజాత 1 గ్రామ్ గోల్డ్ పేజ్లో, చాలా బాగుంటాయి, ట్రస్ట్ అండి. చూద్దాం వన్ బై వన్ ఏమున్నాయి, ఏమేమి తీసుకున్నాను నేను అనేది. బుగిడీలండి, తెలంగాణ వాళ్ళకైతే ఇవి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. sidebugidilu ఇలా ఉంటాయి, ప్రెస్సింగ్ టైప్ జస్ట్ sidebugidilu, కార్వింగ్ డిజైన్ చాలా బాగుంది. చాలా సింపుల్గా ఎంత డీటెయిల్డ్గా ఉందండి ఇది. sidebugidilu ఒకటి, హెయిర్ పిన్ అండి. ఇది కూడా క్వాలిటీ చాలా బాగుంది. ఇది కూడా చాలా తీసుకున్నా సుజాత 1 గ్రామ్ గోల్డ్. ఇది నెక్స్ట్ వచ్చేసి bangles అండి. అచ్చు గోల్డ్ లాగానే ఉన్నాయి. డిజైన్, కార్వింగ్, వెయిట్ కూడా చాలా ఉన్నాయండి. డీటెయిల్గా చూడొచ్చు కార్వింగ్. మంచి కడా bangles. నెక్స్ట్ ఇప్పుడు నేను ఎగ్జిబిషన్లో ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. వనస్థలీపురం రైతు బజార్ దగ్గర 365 డేస్ ఉంటుందండి ఎగ్జిబిషన్. ఇది ఒకటి హెయిర్ యాక్సెసరీస్ ఒకటి తీసుకున్నాను, నాకు బాగా నచ్చింది డిజైన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి bangles తీసుకున్నాను, మల్టీ కలర్లో ఫ్యాన్సీ bangles అయితే ఒక పేర్ తీసుకున్నాను. ఇది ఎగ్జిబిషన్లోనే తీసుకున్నాను, 100 రూపీస్ అలా పడింది నాకు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. నెక్స్ట్ ఈ క్రిస్టల్ bangles అండి, బ్లాక్ లోపలంతా సిల్వర్ వచ్చింది. చాలా అంటే చాలా బాగున్నాయి కదా. ఇది కూడా 100 రూపీసేనండి. ఇది నేను చేసిన సింపుల్ shopping. వీడియో నచ్చితే please like, share, subscribe my channel Bharadwaj life styles. Thank you for watching.